తిరుపతి జిల్లా sullurpeta నియోజకవర్గంలో కూటమి అభ్యర్థి నెలవల విజయశ్రీ ఎన్నికల ప్రచారంలో దూసుకుపోతున్నారు. నియోజకవర్గంలోని ఓజిలి మండలం వెంకటరెడ్డిపాలెం, పెద్దపరియ, బట్ల కనుపూరు గ్రామాలలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, గున్నం చారిటబుల్ ట్రస్ట్ అధినేత మధుసూదన్ రెడ్డి ఆధ్వర్యంలో భారీ గజమాలతో పూల వర్షం కురిపిస్తూ విజయశ్రీకి ఘన స్వాగతం పలికారు. ఎన్నికల ప్రచారంలో గడప గడపకు తిరుగుతూ కూటమి ప్రకటించిన సూపర్ 6 పథకాలను ప్రజలకు వివరించారు. రాష్ట్రం అభివృద్ధి పథంలో నడవాలంటే కూటమి ప్రభుత్వం ఏర్పడాలని ప్రతి ఒక్కరూ నడుం బిగించి కూటమిని గెలిపించాలన్నారు. నియోజకవర్గం నుండి తొలి మహిళా అభ్యర్థిగా పోటీ చేస్తున్నారని, ఎమ్మెల్యేగా తనను ఎంపీ అభ్యర్థి వరప్రసాదరావును గెలిపించాలన్నారు నెలవల విజయశ్రీ. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ ఇన్ఛార్జ్ నెలవల సుబ్రహ్మణ్యం, మాజీ మంత్రి పరాస వెంకటరత్నయ్య, జనసేన ఇన్ఛార్జ్ ఉయ్యాల ప్రవీణ్, మండల అధ్యక్షులు గుజ్జలపూడి విజయకుమార్ నాయుడు, పార్థసారథి, గోపాల్ రెడ్డి, ధనుంజయ రెడ్డి, సతీష్ చంద్ర తదితరులు పాల్గొన్నారు.
పూర్వక నమస్కారాలు. మీరే చూస్తున్నారు, ఈ ప్రభుత్వంలో ఎలాంటి అభివృద్ధి లేదు, అభివృద్ధి శూన్యం. అలాగే ఇక్కడ అన్యాయాలు, అక్రమాలు తప్ప ఎలాంటివి లేవు. రాజకీయం అంటే వీళ్ళు అనుకునేది రౌడీజం మాత్రమే, అభివృద్ధి.